Big T V ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు నేను న్యూజెర్సీ అమెరికాలో ఉన్నాను. Telugu Kala Samithi, ఆ, Telugu fine arts society society వాళ్ళు సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి ఇక్కడ. వారి కార్యనిర్వాహకులతో మనం మాట్లాడదాం, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్. నమస్తే అండి, మా ప్రేక్షకులకు మీరు ఆ, తెలియజేసుకోండి, ఎలా జరుగుతుంది ఇక్కడ ప్రోగ్రామ్ అమెరికాలో?
నమస్తే అండి. ముందుగా బిగ్ టీవీ ప్రేక్షకులకి మా అభినందనలు and thank you so much for coming. ఇవాళ నేను జ్యోతి కామరాసు, membership chair of Telugu Fine Arts Society. So మేము ట్వంటీ ట్వంటీ ఫోర్ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం ఇక్కడ ఆ, జాన్ అడమ్స్ మిడిల్ స్కూల్లో. ఆ, అందరూ కిక్కిరిసిపోయి ఉన్నారు. ప్రోగ్రామ్స్ చాలా బాగా జరుగుతున్నాయి. సో వచ్చినందుకు అందరికీ మా ధన్యవాదాలు. Thank you Big T V once again.
Big T V ప్రేక్షకులందరికీ నమస్కారములు. నేను శ్రీనివాస్ చెరువు, ట్రెజరర్ టీఫాస్. ఇక్కడ సంక్రాంతి శుభా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగను వైభవంగా జరుపుకున్నాం ఎడిసన్లో. మంచి మంచి ప్రోగ్రామ్స్, అట్లానే మళ్ళా అదే ఫుడ్ షోస్, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ వెండర్స్తో చాలా బాగా మంచి జరుగుతున్నాయి. I mean morning ten నుంచి స్టార్ట్ అయింది. Now it will go up to four o'clock. Thank you again.
Big T V ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా పేరు అనిల్ వీరశెట్టి. నేను టీఫాస్ యూత్ చైర్గా సర్వ్ చేస్తున్నాను. సో ఎప్పటిలాగే ఈ ఇయర్ కూడా టీఫాస్ సంక్రాంతి సంబరాలతో ట్వంటీ ట్వంటీ ఫోర్ని స్టార్ట్ చేసాము. ఈ ఇయర్ ప్రత్యేకత ఏంటంటే యూత్ యాక్టివిటీస్ ఎక్కువ పెట్టి వాళ్ళని కమ్యూనిటీ యాక్టివిటీస్లో ఎక్కువ ఇన్వాల్వ్ చేయడానికి like model U N conference, we also have Mallakhamb రీసెంట్గా. అంటే ఇది లైక్ బయట ఎక్కడ ప్రాబబ్లీ లైక్ యూనిక్ టైప్ of యాక్టివిటీస్తో ఈ ఈవెంట్ ప్లాన్ చేయడం జరిగింది. సో ఈవినింగ్ ఫోర్ వరకు ప్యారలల్ యాక్టివిటీస్, కాంపిటీషన్స్ దగ్గర నుంచి డిజిటల్ సెక్యూరిటీ గురించి సెషన్స్తో సహా, and the other unique thing is also matrimony, పెళ్లి సందడి ప్రోగ్రామ్ కూడా ఈసారి ప్లాన్ చేయడం జరిగిందండి. సో ఇంత అంటే క్లైమేట్ ఇంక్లిమెంటల్ వెదర్ ఉన్నా సరే we had more than seven hundred people turned up for the event అండి. So thank you all, and we continue to we wish you you all continue to support T F A S for all the activities. Thank you.
చూసారు కదండి, ఆ, మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడి నుంచి అమెరికాలో ఉన్న మర్చిపోకుండా Telugu Kala Samithi వారు ఎంతో ఘనంగా చేస్తున్నారు ఇక్కడ. మనం అందరూ వాళ్ళకి విష్ you all success. నేను బిగ్ టీవీ లక్ష్మణ్, యూఎస్ఏ నుంచి కెమెరామెన్ శ్రవణ్ గారితో. Thank you.